Tandur bus ప్రమాదం ఎన్నో కుటుంబాలను ఛిద్రం చేసింది. ఎంతలా అంటే ఏ తల్లిదండ్రులకు రాని కష్టం ఈ బస్సు ప్రమాదం తెచ్చిపెట్టింది. ఏ చిన్నారికి రాని కష్టం ఈ బస్సు ప్రమాదం తీసుకొచ్చింది. వారి బాల్యాన్ని, భవిష్యత్తును నలిపేసింది. నవంబర్ మూడో తేదీన ఉదయం ఐదు గంటలకు తాండూరు నుంచి హైదరాబాద్ బస్సు బయలుదేరింది. బస్సులో దాదాపు డెబ్బై మంది ఉన్నారు. వీళ్ళంతా కాలేజీకి సమయానికి చేరుకోవాలి. కొంతమంది ఆసుపత్రిలో చూపించుకుని తిరుగు ప్రయాణం కావాలి. మరికొంతమంది బంధువుల ఇంటికి వచ్చి సాయంత్రానికల్లా ఇంటికి చేరుకోవాలి. కొంతమంది ఉద్యోగులు, చిన్న వ్యాపారులు కూడా ఉన్నారు. డ్రైవర్ దస్తగిరి ఎప్పటి మాదిరిగానే బస్సు నడుపుతున్నాడు. కానీ యముడిలా టిప్పర్ డ్రైవర్ ఆకాష్ కాంబ్లే కూడా బయలుదేరాడు. టిప్పర్ నిండా కంకరంది. సంగారెడ్డి మండలం ఎర్దనూరు గ్రామంలోని క్వారీలో కంకర నింపుకున్నాడు. ముప్పై రెండు టన్నులకు అనుమతి ఉంటే యాభై రెండు టన్నులు నింపుకున్నాడు. ఇది చాలా ప్రమాదకరం. ఆకాష్ ది మహారాష్ట్రలోని నాందేడు, బతుకు తెరువు కోసం వచ్చాడు. అయితే టిప్పర్ యజమాని లచ్చు నాయక్ కూడా పక్కనే కూర్చున్నాడు. హైదరాబాద్ కు ఎప్పటి మాదిరిగానే బస్సు వస్తోంది. కానీ అనుమతికి మించి ఉన్న కంకరతో పోలీసులు పట్టుకోకుండా వేగంగా వెళ్లిపోవాలనే తొందర డ్రైవర్ది. అందుకే యముడిలా యమ స్పీడ్ గా వస్తున్నాడు. మీర్జాగూడ గేటు దగ్గరకు రాగానే ఎడమవైపు నాలుగడుగుల వెడల్పుతో గుంత కనిపించింది. దాన్ని తప్పించబోయాడు. ఎదురుగా తన దారిన తాను వెళుతున్న బస్సును వేగంగా ఢీకొట్టాడు. అంతే, సరాసరి బస్సు డ్రైవర్ వైపు ఢీకొట్టడంతో బస్సును మొత్తం చీల్చేసింది. కంకర మొత్తం డ్రైవర్ వెనుక కూర్చున్న వాళ్లపై పడింది. పదిహేడు మంది కంకర కిందే సమాధయ్యారు. Bus driver Dastagiri, tipper driver ఆకాష్లు అక్కడికక్కడే చనిపోయారు. టిప్పర్ లో కూర్చున్న యజమాని లచ్చునాయక్ ప్రాణాలతో బయటపడ్డాడు. కానీ తీవ్ర గాయాలయ్యాయి. ఈ ఘటనను చూసిన కొంతమంది దారిన వెళుతూ వారికి సహాయక చర్యలు చేసేందుకు ప్రయత్నించారు. కానీ అంత కంకర తోడటం వారి వల్ల కాలేదు. అప్పటికే అద్దాలు పగలగొట్టుకొని కొంతమందిని బయటకు లాగారు. డైల్ హండ్రెడ్ కు ఫోన్ చేయడంతో పోలీసులు వచ్చారు. ఈ ప్రమాదంలో మృతుల జీవిత కథలు వింటే హృదయం ద్రవించుకుపోతుంది. తాండూరులో ఉంటున్న ఎల్లయ్య గౌడ్ తన ముగ్గురు కూతుళ్లను కోల్పోయాడు. నందిని, సాయిప్రియ, తనోషలు చనిపోయారు. ఒకే ఇంటి నుంచి ముగ్గురి మృతదేహాలు అంత్యక్రియలకు వెళ్లడం అందరినీ కలిచివేసింది. ఇరవై ఏళ్ల క్రితం తన ఐదుగురు పిల్లల కోసం తాండూరు వచ్చారు ఎల్లయ్య గౌడ్. నలుగురు కూతుళ్లైనా ఎంతో ప్రేమగా పెంచుకుంటున్నారు. కారు నడుపుకుంటూ వారిని గొప్ప చదువులు చదివించాలనుకున్నారు. గత నెల పదిహేడున పెద్ద కూతురు అనుష పెళ్లి చేశారు. దాదాపు నెల రోజులు పిల్లలంతా తన కళ్ల ముందే సంతోషంగా తిరిగారు. కాలేజీలకు వెళ్లారు. తనుష ఎంబీఏ చదువుతోంది. సాయి ప్రియ కోటి మహిళా యూనివర్సిటీలో degree second year, Nandini first year చదువుతోంది. తనుష హాస్టల్లో ఉంటూ చదువుకుంటోంది. బంధువుల పెళ్లిళ్లు ఉండడంతో తాండూరుకు వస్తామని చెప్పారు. కానీ తండ్రి ఎల్లయ్య గౌడ్ వద్దన్నారు. మొన్ననే వచ్చి వెళ్లారు, చదువులు పాడవుతాయి వద్దన్నారు. ఆయన తన పని మీద బిజీగా ఉన్నారు.
అయితే తాము పెళ్లిళ్లకు వస్తామని మారాం చేయడంతో తల్లి రమ్మని చెప్పారు. దీంతో పెళ్లికొచ్చారు. ఆ తర్వాత ఆదివారం హైదరాబాద్కు వెళ్లమని కూతుళ్లకు చెప్పాడు తండ్రి ఎల్లయ్య గౌడ్. సాయంత్రానికల్లా వెళితే ఉదయాన్నే కాలేజీకి వెళ్ళొచ్చని చెప్పారు. కానీ తల్లి సోమవారం వెళ్ళమని చెప్పింది. తన పిల్లలకు ఏవైనా చేసి పెట్టాలనే తాపత్రయం ఆమెది. హాస్టల్లో భోజనం సరిగా ఉండదు, ఉదయమే వెళ్ళొచ్చు, ఐదు గంటలకే బయలుదేరితే కాలేజీకి వెళ్లే సమయం ఉంటుందని చెప్పడంతో ఆగిపోయారు. అయితే చిన్న కూతురును ట్రైన్ ఎక్కిస్తానని బ్రతిమలాడాడు తండ్రి. కానీ సాయిప్రియ నేను అక్కలతో వెళ్తానని చెప్పింది. సరేనని ఉదయం నాలుగున్నర గంటలకు కారులో తాండూరు బస్టాండ్కి తీసుకొచ్చాడు తండ్రి. కాలేజీలకు వెళ్ళాక ఫోన్లు చేయమని చెప్పి బస్ ఎక్కించారు. కానీ అదే వారికి చివరి చూపు, చివరి మాట. ముగ్గురు చనిపోవడంతో ఆ తండ్రి రోదన అనంతం. తల్లి అంబిక సొమ్మసిల్లి పడిపోయారు. ముగ్గురి ల్యాప్టాప్లు బస్సులోనే ఛిద్రమయ్యాయి. ఏ తల్లిదండ్రులకు రాని కష్టం వారికి వచ్చింది. ముగ్గురి మృతదేహాలను కూడా తానే తీసుకెళ్లి అంత్యక్రియలు చేస్తూ రోదించిన తీరు వర్ణనాతీతం. ఇక మరో హృదయం ద్రవించే కథ. రెండు రోజుల క్రితం కూతురికి నామకరణం చేసుకున్న జహీరా ఫాతిమా తన ముద్దుల చిన్నారి జహీరాతో కలిసి బస్సెక్కారు. వారికి తోడుగా తాత షేక్ ఖాలిద్ వచ్చారు. ముగ్గురు ఈ ప్రమాదంలో చనిపోయారు. చనిపోయేటప్పుడు తన పొదిళ్లలో బిడ్డను కాపాడుకునేందుకు ఆమె జాగ్రత్తగా పట్టుకున్నారు. కానీ ఆమె ఒడిలోనే చిన్నారి చనిపోయింది. తల్లి కూడా చనిపోయింది. ఇంతకంటే మరో ఘోరం భవానీ శివలీల అనే చిన్నారులది. తమ తండ్రి తల్లిని కోల్పోయారు. బందెప్ప తన భార్య లక్ష్మికి అనారోగ్యంగా ఉండడంతో గాంధీ ఆసుపత్రిలో చూపిస్తానని పిల్లలను ఇంటి దగ్గరే ఉంచి బయలుదేరారు. కానీ తమ బిడ్డలను అనాథలను చేసి వాళ్ళు చనిపోయారు. తన నాన్న అమ్మ ఇక మాట్లాడరా అంటూ చిన్నారి ఏడవడం అందరి హృదయం ద్రవించి వేసింది. పరీక్ష రాయకుండానే గౌతంపూర్ విద్యార్థిని ముస్కాన్ ప్రమాదంలో చనిపోయింది. కొడుకుకు చెవి నొప్పి ఉండడంతో ఈఎన్టీ ఆసుపత్రికి బయలుదేరాడు హనుమంతు. ఈ ప్రమాదంలో తండ్రి హనుమంతు చనిపోయాడు. కొడుకు గాయాలతో బయటపడ్డాడు. ఆ చిన్నారి నాన్న అంటూ ఏడుస్తుంటే ఎవ్వరూ ఓదార్చలేకపోయారు. ఇలా పంతొమ్మిది మంది తమ వారిని అనాథలను చేసి వెళ్లిపోయారు. మరో ఇరవై నాలుగు మంది గాయాల పాలయ్యారు. అసలు ఈ బస్సు ప్రమాదానికి కారణం ఏంటి? మొదట టిప్పర్ డ్రైవర్ ఆకాష్ ది పెద్ద తప్పు. ఇరుకైన రోడ్డులో అనుమతికి మించి ఓవర్లోడ్ తో బయలుదేరారు. అత్యంత వేగంగా రోడ్డు మీద టిప్పర్ను నడిపాడు. పక్కనే ఉన్న యజమానైనా వేగం వద్దని చెప్పాల్సింది. కానీ తొందరగా వెళితే మరో ట్రిప్ లోడ్ తెచ్చుకోవచ్చు అనుకున్నాడో ఏమో. పైగా రోడ్డు క్లియర్ గా కనిపించడం లేదు కూడా, మంచు కురుస్తోంది. అయినా ఆకాష్ వేగంగా నడుపుతున్నాడు. ఆ రోడ్డు మీద అంత లోడుతో వెళ్లడం ప్రమాదకరం. టిప్పర్ డ్రైవర్లు దాదాపుగా ఇలానే లారీలు నడుపుతూ ఉంటారు. అదో పిచ్చి. స్లోగా వెళ్దామన్న సోయి ఉండదు. ఆకాష్ కూడా ఇంతే. మరోవైపు బస్సును దస్తగిరి జాగ్రత్తగానే నడుపుతున్నాడు. ఎదురుగా గొంతను తప్పించబోయి వస్తున్న లారీని చూశాడు. కానీ అప్పటికే రోడ్డు ఎడమవైపు బస్సు కుంగి ఉంది. అయినా స్టీరింగ్ తిప్పాడు. కానీ ఫలితం లేకుండా పోయింది. బస్సు తిరిగే లోపే వచ్చి దబేల్మని కొట్టేసింది. ఇక మరో కారణం ఇరుకైన రోడ్డు. దీన్ని విస్తరించాలని ప్రభుత్వం ఎప్పుడో నిర్ణయం తీసుకుంది. కానీ కొంతమంది మూర్ఖులు పర్యావరణం పేరుతో మర్రి చెట్లు కొట్టేస్తారా అని ట్రిబ్యునల్లో ఫిర్యాదు చేశారు. అలా రోడ్డు విస్తరణ ఆగిపోయింది. నిజంగా రోడ్డును అప్పుడే విస్తరించి ఉంటే మళ్లీ చెట్లు పెడితే అవి కూడా పెద్దయ్యేవి. మన దగ్గర ఉన్న కొంతమంది జంతు వృక్ష ప్రేమికులు ఆలోచన లేకుండా వ్యవహరిస్తూ ఉంటారు. రోడ్ల విస్తరణ తప్పదు, చెట్ల కోసం చూసుకుంటే రోజు ప్రాణాలు పోతాయి. ఇక్కడ అదే జరిగింది. ఈ ప్రమాదం జరగగానే ఎన్జిటి రోడ్డు విస్తరణకు అనుమతించింది. కానీ ఇప్పుడేం లాభం? ఇక గుంతలు పోడ్చనిది, కొత్తగా రోడ్లు వేయనిది ప్రభుత్వాలు. బీఆర్ఎస్ సర్కారు గతంలో పట్టించుకోలేదు. అందుకే సబితా ఇంద్రారెడ్డి తమ పార్టీ నాయకులతో పరామర్శకు రాగా జనం తిరగబడ్డారు. ఎమ్మెల్యే కాలే యాదయ్యనైతే కొట్టడానికి జనం రావడంతో పారిపోయాడు. మరి ఆ పరిస్థితి ఎందుకు తెచ్చుకోవాలి? నాడు బీఆర్ఎస్ సర్కారు పట్టించుకోలేదు, నేడు కాంగ్రెస్ సర్కారు అంతే. చివరకు ఓ నాలుగడుగుల గుంత ఇరవై కుటుంబాలను రోడ్డున పడేసింది. వారి జీవితాలను ఒక్క రోజులో తలకిందులు చేసేసింది. పన్నులు భారీగా వసూలు చేసే ప్రభుత్వాలు మౌలిక వసతులు కల్పించడంలో నిర్లక్ష్యం వహిస్తాయి. మనుషుల ప్రాణాలకు విలువ లేదు. బొద్దింకల్లా పుడతాం, అలాగే చనిపోతాం. నాయకులు కార్లలో తిరుగుతారు. ఇలాంటి ప్రమాదం జరిగినప్పుడు కనీసం అంబులెన్సులు తీసుకొచ్చి వారి మరణం తర్వాత అయినా గౌరవంగా చూద్దామనే ఇంగిత జ్ఞానం అధికారులకు, ప్రభుత్వానికి ఉండదు. అవమానీయంగా మృతదేహాలను ట్రక్కులో, ట్రాక్టర్లో తీసుకెళ్తారు. ఒకవైపు బంధువులు ఏడుస్తుంటే జంతువుల మాదిరిగా తీసుకెళ్తారు. ఇంతకంటే నీచమైన వ్యవస్థలు ప్రపంచంలో ఉండవు. మరి జరిగిన ఘోరంపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడ ఇక్కడ
వాటన్నిటికి సంబంధించిన విషయం లోపల మేము ఫస్ట్గా టాప్ ప్రయారిటీగా మెడికల్ ట్రీట్మెంట్, రెండు చనిపోయినటువంటి కుటుంబాలకు సంబంధించి, దాని తదుపరి అక్కడ ఉన్నటువంటి ఫినరల్కి సంబంధించిన విషయం లోపల ప్రయారిటీ చేస్తారు. దయచేసి
ఇప్పుడు వీళ్ళందరూ ఎక్కడ వాళ్ళని గుర్తించారు సార్? ఇప్పుడు ఇప్పుడు ఇవంతా ఎక్కడ
అందరు గుర్తిస్తూ ఉన్నారు, అందరు జరుగుతుంది ఆ కార్యక్రమం. మీరు కొంత మనం అంతా ఫెసిలిటేట్ చేస్తే ఆ కార్యక్రమం అనేది
ఉమ్?
ఈ రోడ్డు వల్ల అనేక
కొనసాగుతుంది. దయచేసి
ఆ, అదే
ప్రమాదాలు
అందరు
ఆ.
జరుగుతున్నాయి సార్.
సహకరించండి.
ఈ రోడ్డు వల్ల అనేక ప్రమాదాలు
ఈ కార్యక్రమంలో జరిగిన
ఆ, ఆ.
జరుగుతున్నాయి.
అందుకే చెప్పిన ఇప్పుడు ఇవన్నీ మాట్లాడతామని చెప్తాను.
ఆ.
మనం మీరు వినకుండా రోడ్డు గురించి మాట్లాడతాం, రోడ్డు ఎప్పుడు శాంక్షన్ అయింది, రోడ్డు ఎందుకు లేట్ అవుతుంది, ఏం అంశాలు, ఎవరు కేసు వేస్తా ఉన్నారు, ఏం జరుగుతున్నాయని వివరాలన్నీ తెలుసు కదా మీ
అచ్చా, ఇప్పుడు ఎంతమందిని గుర్తించారు సార్ మినిస్టర్ గారు? ఇప్పుడు ఇక్కడ చూడండి మినిస్టర్ గారు, మినిస్టర్ ఇక్కడ చూడండి.
అంటే మృతుల కుటుంబాలు
అందరికీ. కానీ
ఓకే, ఇప్పుడు ఎంత?
సార్, మృతుల బంధువులు ఆవేదన వ్యక్తం చేస్తారు. వాళ్ళే అడుగుతారు రోడ్డు గురించి, రాజకీయాలు కాదు సార్.
ఆవేదన ఉంది, నేనే తప్పు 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 వాళ్ళ గురించి వాళ్ళు మాట్లాడిన దానికి ఎవరేమంటారు బ్రదర్, వాళ్ళు మాట్లాడిన దానికి ఎవరేమంటారు?
ఆ.
అందుకే దాని డెప్త్ డిస్కషన్ స్కోప్ ప్రయారిటీ కదా.
ఆ.
సార్, ఆర్టీసీ బస్సు సురక్షితం అని చెప్పి చాలా మంది అంటారు, కానీ ఈరోజు
ఇప్పుడు ఆర్టీ
ఈ సురక్షిత వాళ్ళు ఏం చేస్తారు?
ఆర్టీసీ బస్సులోనే ప్రమాదం అంటే దానికి రీజన్స్ ప్రజలకు మీరు ఏం
ఎదురుగా వచ్చి గుద్దుతే ఆర్టీసీ బస్సు ఏం చేయమంటావు? ఎదురుగా వచ్చి గుద్దుతే కూడా ఆర్టీసీ బస్సు తప్పైనా?
ఆ డ్రైవర్ రాసి
చెప్తారు?
అరే ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తుంటే అందుకే నేను చెప్తాను, road safety is the top most priority.
నడిపించాడన్న ప్యాసింజర్స్ అన్నారు వాళ్ళు.
రవాణా శాఖ తరఫున రోడ్డు భద్రతకు సంబంధించి ప్రజలను అవగాహన కలగడానికి పాఠశాల స్థాయి నుంచి చేస్తున్నాం. ప్రభుత్వం ఎన్ని నిబంధనలు తెచ్చినా, ఎన్ని చెకింగ్స్ చేసినా ప్రజల సహకారం అవసరము. నేను తెలంగాణ ప్రజలుగా దేశవ్యాప్తంగా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, వందల మంది చనిపోతా ఉన్నారు రోజు. తెలంగాణ రాష్ట్రంలో ఇరవై మందికి తక్కువ కూడా చనిపోతా ఉన్నారు. వాటిని నివారించడానికి డేంజర్ స్పాట్స్ను రిమూవ్ చేస్తూ ఉన్నాం ఆర్అండ్బి శాఖతో సమన్వయంగా. అంతేకాకుండా ఎక్కడెక్కడైతే ఫిట్నెస్ కావచ్చు, ఇతరత్ర అంశాల మీద ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ సీరియస్గా యాక్ట్ అవుతా ఉంది. బట్ ఇది నెగ్లిజెన్సీ ఒక ఇన్సిడెంట్ ఒక యాక్సిడెంట్గా మారినప్పుడు తప్పకుండా దాన్ని విచారణ చేసి అన్ని రకాల చర్యలు తీసుకుంటారు.
ఇప్పుడు ఎంతమంది గుర్తించారు సార్ దాంట్లో బాడీస్?
తీసుకొని దానికి సంబంధించినటువంటి సీరియస్గా వ్యవహారం చేస్తూనే ప్రస్తుతం ముందున్నటువంటి చనిపోయిన కుటుంబాలకు సంబంధించి లేదా వాళ్ళ కుటుంబ సభ్యులను ఓదార్చేటువంటి సమయం లోపల వారిని ఆదుకోవడానికి, వారి అంత్యక్రియలకు సంబంధించిన విషయం లోపల కూడా ప్రతి ఒక్కొక్క డెడ్ బాడీ కుటుంబానికి సంబంధించి ఒక అధికారిని ఇచ్చి తక్షణంగా వాళ్ళ వెంట ఉండి అన్ని ప్రభుత్వ పరంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండేటువంటి
సార్ మొత్తం
సార్ మృతులు
కార్యక్రమాలు చేపడతారు.
ఎంతమంది ఎంతమంది మృతి చెందారు,
ఎంతమంది సార్ ఇప్పటి వరకు?
ఇప్పటి వరకు పంతొమ్మిది మంది మృతులను గుర్తించినారు.
ఎంతమంది గాయాలు?
దయచేసి కొన్ని టీవీలో
సార్
ఇంజూర్డ్ సార్
ఇరవై నాలుగు
ఇంజూర్డ్ ఎంత సార్?
injured sir
పద్నాలుగు మంది ఉన్నారు, పద్నాలుగు మంది హాస్పిటల్లో నలుగురు ముగ్గురు నలుగురు సీరియస్ ఉన్నారు. ఏదున్నా ఈ నెంబరింగు లెక్కకు దయచేసి టీవీలలో కొంత ఇరవై నాలుగు మంది అని ఇస్తున్నారు. అటువంటి పొరపాటు దయచేసి, ఇది is not any competition. పంతొమ్మిది మంది చనిపోయారు అధికారికంగా, డెడ్ బాడీస్ అక్కడ ఉన్నాయి. వాటిని చూస్తే మాకు కూడా మనసు బాధ కలుగుతూ ఉంది. నిజంగా కూడా ఇటువంటి సంఘటన దురదృష్టకరం. ఎవరు ప్రభుత్వంలో ఉన్నారనేటువంటి అంశం కాదు, ఇది రాజకీయాలకు సరైన సమయం కాదని చెప్తారు. ఎవరైనా రాజకీయాలు మాట్లాడితే వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తారు. ఇది రాజకీయాలకు వేదిక కాదు. ప్రభుత్వం తరఫున we are responding in a proper way.
Sir, ప్రమాదం జరిగిన ప్రాంతము చాలా ప్రమాదకరంగా ఉంది.
ఎక్కడ
ఒకరు ఐదేళ్ల నుంచి కూడా.
నేను అందుకే ఇప్పుడు ఇవన్నీ